Start. Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel and gardens. So ఈ ప్రోడక్ట్ గురించి నేను ఈ టైంలో రివ్యూ చేయడానికి రీజన్ ఏంటంటే, సో ఇది బోర్డు అనమాట. సో మామూలు మీరు చూస్తుంటారు బోర్డు అంటే 1% బోర్డు కానీ 2% బోర్డు కానీ మీరు మామూలుగా బేసిక్గా వింటుంటారు మార్కెట్లో. సో దీనివల్ల స్పెషల్ ఏంటంటే ఇది 2% బోర్డు మీరు 2.5 గ్రామ్స్ స్ప్రే చేసినా కూడా మీకు సరిపోతుంది. అగ్రికోస్ వాళ్ళది ఇది బోర్డు అంటారు, డైరెక్ట్గా దీని మీద బోర్డు అని మెన్షన్ చేసి ఉంటారు. సో దీన్ని ఏంటంటే మామూలుగా కాపర్ బేస్డ్ అనమాట, అంటే కాల్షియం విత్ కాపర్ కాంబినేషన్లో, అంటే మౌని బోర్డు కానీ బోర్డు కానీ మనం పిలుస్తుంటాం కంపెనీని బట్టి. వేరే బ్రాండ్ల కంటే ఇది ఎందుకు బెనిఫిటబుల్ అంటే ఇది 2.5 గ్రామ్స్ వేస్తే చాలు, మిగతా 10 గ్రామ్స్ వరకు యూజ్ చేయాలి, ఇది 2.5 గ్రామ్స్. ఇంకోటి ఏంటంటే ఇది మీరు వాడినప్పుడు వాటర్లో mix చేస్తారు కదా, తర్వాత డైల్యూట్ అయ్యాక మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇది వెంచర్లో వెళ్ళి కూర్చోదు, అంటే మీ పంపులో కానీ అక్కడ లేయర్లో ఫామ్ అయ్యి అవన్నీ ఇబ్బందులు పెట్టదు, మీకు మోటార్ ఇబ్బంది చెడిపోవడాలు కానీ ఇవన్నీ ఏం జరగవు అనమాట. సో దీని ప్రైస్ ఎంత ఉంటుందంటే ఇది హాఫ్ కేజీ ప్యాకింగ్, వీళ్ళు హాఫ్ కేజీ ప్యాకింగ్ ఇస్తున్నారు. 2.5 గ్రామ్స్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడండి, readymade Bordeaux formulation. So direct వాటర్లోకి వేసి ఫిక్స్ చేసుకొని ఫిల్ చేసుకోవడమే. సో ఇది ఎక్కడి నుంచి అంటే మామూలుగా ఇది ఎంతవరకు అమ్ముతున్నారంటే మాక్సిమం సెల్లింగ్ ప్రైస్ అయితే కనుక 360 రూపీస్ ఉంది. సో 300 నుంచి ఆ పైన అమ్ముతుంటారు దీన్ని ఒక అర్ధ కేజీ, అంటే కేజీ మీకు 600 రూపాయలు. కానీ మీకు ఎక్కడ మిగులుతుంది అంటే ఇది 2.5 గ్రామ్స్ అంటే కేజీ కేజీ మిగులుతుంది మీకు. ఇది స్ప్రే చేసేటప్పుడు మీకు రైతుకి తక్కువ ఖర్చు పడుతుంది. ఇంకోటి ఏంటంటే మామూలుగా 0.25 గ్రామ్స్ స్ప్రే చేసుకోవాలి చేసేటప్పుడు. దీనివల్ల ఏంటంటే ప్రూనింగ్ టైంలో కానీ తర్వాత కాయ గ్రీన్ స్టేజ్లో ఉన్నప్పుడు కానీ మనం స్ప్రే చేసుకోవాల్సింది, రెస్ట్లో కానీ బాగా మల్టిపుల్ టైమ్స్ స్ప్రే చేసుకుంటే చెట్టు యొక్క ఈ యాంటీ మామూలుగా ఏవైతే వైరస్ కానీ ఫంగల్ డిసీజ్ కానీ బ్యాక్టీరియల్ డిసీజ్ కానీ ఏవైనా ఉంటే కానీ దాని మీద ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇంకోటి ఈ ప్రోడక్ట్ చాలా క్వాలిటీతో ఉంది. ఇంకోటి మీరు ఇక్కడ చూడండి, ఇట్లా ప్రెస్ చేస్తేనే మామూలు చేతిలో నిలబడట్లంటే ఆ పౌడర్ ఫార్మేషన్ అంతా స్మూత్గా ఉందన్నమాట. సో ఎక్కడా కూడా మీకు వెంచర్లో కూడా కూర్చోదు. ఇంకోటి ఎక్సలెంట్ క్వాలిటీతో ఉంది. సో ఇక్కడ వీళ్ళు మీరు కంపేర్ చేసుకుంటే కన్నా సావిల్ వాళ్ళకంటే కూడా 200% క్వాలిటీగా ఉంది, రేటు కూడా వాళ్ళకంటే తక్కువ ఉంది. సో ఈ రెండు బెనిఫిట్లు చూసుకుంటే కన్నా మీరు చాలా బాగా వరకు వాడుకోవాల్సిన ప్రోడక్ట్ అనమాట ఇది. అది guys, please subscribe my channel Hayan gardens.